నేను ఎప్పుడు ప్రేమగా పిలిచేది కాకకు, సత్తయ్య కాక ఎప్పుడు ఫోన్ చేసినా "ఏం బేటే, ఎట్లున్నావు బేటే" అంటుంటాడు. అట్లాంటి మా కాక, అదేవిధంగా అమృత చిన్నమ్మ గారికి ఇద్దరికి కూడా 38వ పెళ్లి రోజు శుభాకాంక్షలు కాక. ఎందుకంటే ఈ రోజు ఒక పండుగ వాతావరణం రాగానే భరత్ అన్న చెప్తుండు, అన్న నరేంద్ర అన్న కూడా చెప్పిండు, ప్రభాకర్ అన్న కూడా చెప్పిండు, కుమార్ అన్న చెప్పిండు. వస్తుంటే ఏమే ఇట్లా ఇలాంటి ప్రోగ్రామ్ పెట్టారు అంటే కాకను పాలకలమ్మ తీసుకెళ్దాం అనుకుంటే వద్దు డాడీ, బువ్వ బండి కన్నా చేద్దామని చెప్పిండు అన్న. అన్న ఖచ్చితంగా అన్న ఇలాంటి మంచి సమాజం గురించి ఆలోచించే వ్యక్తి. ఎందుకంటే కష్టపడి కింది స్థాయి నుంచి కంపెనీలో BHEL లో ఎంప్లాయ్ చేసి కార్మికుడిగా ఎదిగి అంచెలంచెలుగా ఈ స్థాయికి వచ్చిన సత్తయ్య కాకను మేము కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎందుకంటే బహుజన నాయకులను స్ఫూర్తిగా తీసుకుని ఏ ప్రోగ్రామ్ చేసినా బహుజనుల పట్ల చిత్తశుద్ధితోటి పనిచేసే నాయకుడు సత్తయ్య కాక. ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన రోజు, ఎంపీగా పోటీ రోజు కూడా పోటీ చేసిన రోజు నేను పోరాటం చేస్తుంటే బిడ్డ, పోరాటం చేస్తుంటే సత్తయ్య కాక ఒకటే అంటుండే ఫోన్ చేసి, "బిడ్డ, నీ పోరాటానికి మేము అండగా ఉన్నాం, నువ్వు ఎప్పుడు అధైర్యపడకు, నీకు తోడుగా ఉన్నాం" అని చెప్పిండు. ఆ రోజు కూడా నాకు నిలబడి నాకు ఈ తెల్లాపూర్ మున్సిపాలిటీలే కాదు, కాకకు పరిచయాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఫోన్లు చేసి నా గురించి కష్టపడి నాకు ఆ స్థాయికి తీసుకొచ్చి ఈ రోజు ఒక బహుజన బిడ్డగా, నీలం మధు అంటే ఒక బహుజన బిడ్డగా తీర్చిదిద్దిన దాంట్లో స్ఫూర్తి తీసుకునే దాంట్లో కాకాని తీసుకుంటా. ఇక బువ్వ బండి గురించి ఇంతకుముందు చెప్పినట్టు అది మానవత్వం, మానవ సేవనే మానవత్వంగా భావించే సత్తయ్య కాకను మనం, ఎందుకంటే స్టూడెంట్స్ ఇక్కడ మీ అందరూ కూడా ఎంతో మందికి ఎడ్యుకేషన్ సొసైటీ పెట్టి కూడా చదువులు చెప్తూ, అదేవిధంగా క్రీడాకారులను ప్రోత్సహిస్తూ, బీడీ కార్మికుల గురించి కూడా హక్కుల గురించి పోరాటం చేసి, ఇలాంటి వ్యక్తులను మనము సమాజంలో మన మధ్యలో ఉండేటోళ్ళను స్ఫూర్తిగా తీసుకొని కూడా ఇంకా ముందు కూడా ఇలాంటి సేవలు చేసిన వాళ్ళని కూడా మీరు ముందు గుర్తించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలి. భరతన్న కూడా తండ్రికి తగ్గ తనయుడిలాగా ఎన్ని ఎన్ని ఏళ్లలో ఎప్పుడు కూడా ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తుంటాడు. ఖచ్చితంగా అవకాశం వచ్చిన రోజు ఈ మున్సిపాలిటీ, ఇప్పుడు తెల్లాపూర్ మున్సిపాలిటీ, రేపు రానున్న రోజులలో కూడా మన కాన్స్టిట్యుయెన్సీ కూడా కావచ్చు. అట్లాంటి టైంలో కూడా బహుజన నాయకులు మేము ఆ చట్టసభలకు పోయి కూడా ఇలాంటి మన బహుజన బిడ్డలకు ఎలాంటి అవకాశాలు రాని వాళ్ళకు ఉంటే కూడా వాళ్ళ గురించి హక్కులు పోరాడి తీసుకొస్తాం. రేపు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎవరైనా చేసిన వాళ్ళకు అందరం కూడా ఇక్కడ ఉన్న నాయకులు అందరం కూడా తోడుకుంటాం. ఇలాంటి వ్యక్తులను స్ఫూర్తి తీసుకొని ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాం. మరోసారి సత్తయ్య కాకకు, అమృత చిన్నమ్మకు కూడా 38వ పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కాకాకి ఇంకోటి చిన్న చెప్తున్నా, కాకా కూడా వీళ్ళని ఎట్లయితే స్ఫూర్తిగా తీసుకోరు, మనం ఉన్నా లేకున్నా ఎప్పుడు ఇలా బతికుండాలని కోరుకునే వ్యక్తి సత్తయ్య కాక కాబట్టి అలాంటి ఆయనని మనం ఎప్పుడు స్ఫూర్తి తీసుకుంటామని తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన నా మిత్రులందరికీ కృతజ్ఞతలు.
38 సంవత్సరాల సత్తయ్య గారు, అమృత గారి పెళ్లి రోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, పసునూరి రవీందర్ గారు అన్నట్టు, అంటే తెల్లాపురం కానీ ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ఎప్పుడైతే రియల్ ఎస్టేట్ పెరిగిందో పెళ్లి రోజు ఏదైతే ఉందో ఈ విధంగా చేసుకుంటలేరు. అంటే చాలా ధూమ్ధామ్ చేసుకుంటారు. చాలా ఉన్నటువంటి మామూలు వాళ్ళు కూడా ఉన్నటువంటి పెళ్లి రోజు అన్నా కానీ లేకుంటే బర్త్డే అన్నట్టు చాలా పెద్ద ఎత్తున ఖర్చు, అంటే కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నటువంటి చేసుకుంటున్నారు. అంటే వాళ్ళకు ఉన్నటువంటి డబ్బు విషయం కానీ తర్వాత మిగతా విషయాలు కూడా ఉన్నటువంటి అంటే చిన్న పిల్లలకు కూడా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఉన్నటువంటి ఈ డ్రింక్స్ కూడా బాగా అలవాటు చేసేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలకు కూడా ఇది అలవాటు అయిపోతే ఇక్కడ ఉన్నటువంటి మద్యం అనేది చాలా కుటుంబాలకి ఏంటంటే మొట్టమొదటి ఉన్నటువంటి యువకులు ఏదైతే ఆకర్షిస్తున్నారో తర్వాత తర్వాత అది అలవాటు అయిపోయిన తర్వాత వాళ్ళు ఉన్నటువంటి చాలా విషయాలు దొంగతనాలు కానీ లేకుంటే ఇంట్లో హరాస్మెంట్ కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి సత్తయ్య గారు ఇక్కడ ఉన్నటువంటి చాలా మంచి పని ఏంటంటే ఇది అందరి మధ్యలో చాలా సింపుల్గా ఇక్కడ చేసినటువంటి దానికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. సత్తయ్య గారు ఉన్నటువంటి చిన్నప్పటి నుంచి మాకు ఉన్నటువంటి బాగా బాగా పరిచయం, మాకు ఇద్దరం కలిసి కూడా చాలా విషయాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి మేము చేసినాం. తర్వాత ఉన్నటువంటి సత్తయ్య గారికి ఉన్నటువంటి బువ్వబండి కాకుండా ఇక్కడ ఎడ్యుకేషన్ కానీ ఇక్కడ ఉన్నటువంటి వైద్యం కానీ ఇక్కడ ఉన్నటువంటి చాలా విషయాలు కూడా ఉన్నటువంటి హెల్పింగ్ నేచర్ ఉండే. ప్రధానంగా బువ్వ బండి గురించి అంటే సత్తయ్య గారు మొట్టమొదటి ఉన్నటువంటి మామ కూడా కొంత ఉన్నటువంటి ఏదైతే మల్లిక్ గారు ఏదైతే పరిచయం చేసి ఉండో సత్తయ్య గారు ఉన్నటువంటి మేమందరం కూడా ప్రయత్నం చేసి అందులో ఉన్నటువంటి సత్తయ్య గారు ఏంటంటే ఆయన ఉన్నటువంటి నేను కంటిన్యూ ఉన్నటువంటి బువ్వబండి నడిపిస్తాను. ఈ బువ్వబండి ఉన్నటువంటి ఏంటిదంటే ఏదైతే మనం పూర్వం ఉన్నటువంటి ఉన్నదో ఇక్కడ ఉన్నటువంటి కుర్రలు కానీ సామలు కానీ అర్రకొండలు కానీ ఉన్నటువంటి ఐదు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ మనం ఉన్నటువంటి పూర్వం ఉన్నటువంటి మనం తినేది ఉంది. ఎప్పుడైతే మనకు ఉన్నటువంటి బియ్యం తెల్ల బియ్యం మనకు అలవాటు చేసారో చాలా మంది కూడా ఏంటంటే తెల్ల బియ్యం కన్నా ఇది ఉన్నటువంటి మంచిది కాదు, ఇది ఇక్కడ ఉన్నటువంటి మామూలు జనాలు తినేది, ఇది కూలీనాలు చేసుకునే జనాలు తినేది, కాబట్టి మనం తెల్ల బువ్వ తినాలన్నటువంటి మామూలు జనాలు కూడా అలవాటు అవుతారు. ఒక మా కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మిల్లెట్స్ ఉన్నాయో అక్కడ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. తర్వాత ఉన్నటువంటి వాళ్ళు కూడా రేషన్లో కూడా వాళ్ళు ఇచ్చేస్తారు. నేనేం చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఈ తెల్ల బియ్యం కాకుండా ఉన్నటువంటి ఏదైతే మిల్లెట్స్ ఉన్నాయో ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ప్రోత్సహిస్తే, ఎందుకంటే చాలా కాస్ట్లీ ఉండేవి. ఇప్పుడు సత్య గారు ఉన్నటువంటి చాలా కాస్ట్లీ ఇవి. ఒక కిలో ఉన్నటువంటి 150 నుంచి 160 రూపాయలు ఉన్నాయి. ఎందుకంటే నేను రోజు మేము అవే తీసుకుంటాం కాబట్టి నాకు తెలుసు కాబట్టి. దీనివల్ల కూడా ఏంటంటే చాలా మటుకు ఆరోగ్యం ఉంటుంది. మామూలు జనాలు ఉన్నటువంటి చదువుకున్నటువంటి పిల్లలు కానీ మిడిల్ క్లాస్ పిల్లలు కానీ ఎవరు కూడా దీనికి ఇష్టపడతారు చాలా మంది. అంటే దీని గురించి అవగాహన లేదు దాని గురించి.
మనం ఎంత ప్రయత్నం చేసినా కానీ లేదు లేదు అని మేము ఉన్నటువంటి తెల్ల బియ్యం తింటాం, లేకుంటే తెల్ల అన్నం తింటాం. కాబట్టి ఉన్నట్టుగా ఈ ఐదు రకాలు ఏదైతే బియ్యం ఉన్నాయో ఇండ్లకు మంచి పోషక పదార్థాలు ఉన్నాయి. తర్వాత ఉన్నటువంటి మీకు ఉన్నటువంటి హెల్త్ కానీ, తర్వాత ఉన్నటువంటి మీ బీపీ కానీ, షుగర్ కానీ, తర్వాత ఉన్నటువంటి మీ ఆరోగ్యం కానీ, పోషక పదార్థాలు బాగుంటాయి. కాబట్టి నేనేమంటున్నానంటే ఏదైతే సత్తయ్య గారు ఉన్నటువంటి ఏదైతే ఉందో, ఇక్కడ ఉన్నటువంటి ఇందిరానగర్ ఉన్నటువంటి నా ఫ్రెండ్స్ కూడా కొంతమంది చూస్తారు, కొంతమంది సిగ్గుపడి వస్తలేరు ఇక్కడ. కాబట్టి చాలా మంది ఉన్నటువంటి BHEL నుంచి కానీ, MIG ఉన్నటువంటి కానీ చాలా దూరం వచ్చారు. ఎందుకంటే దాని గురించి అవగాహన ముందు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ భోజనం చేస్తున్నారు. మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఇందిరానగర్ ఉన్నటువంటి కానీ, తెల్లాపూర్ ఉన్నటువంటి చాలా మంది ఉన్నటువంటి వాళ్ళు కూడా నేను ప్రయత్నం చేసి చెప్పండి నాకు, మీరు పోయి భోజనం చేయండి రా అంటే వాళ్ళు సిగ్గుపడుతున్నారు ఇక్కడ వచ్చాక. కాబట్టి ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆహారము ఎక్కడ దొరకది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మామూలు ఉన్నటువంటి మిగతా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇది మనకు ఎందుకంటే ఇది ఫ్రీగా దొరుకుతుంది కాబట్టి మీరందరూ కూడా దీన్ని ఉపయోగించుకోండి ఇక్కడ. ఎందుకంటే దానికి ఎవరికైతే దానికి విలువ తెలుసో వాళ్ళు దూరంగా వచ్చి భోజనం చేస్తారు ఇక్కడ. మనం సడన్ ఉన్నటువంటి తెల్లాపురం కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇంద్రనగర్ ఉన్నటువంటి వాళ్ళు కూడా చేస్తలేరు. కాబట్టి మీరందరూ కూడా దీనికి ఉన్నటువంటి సత్తయ్య గారు అయితే ఇక్కడ ప్రోగ్రామ్ పెట్టారో దానికి అభినందనలు చెప్తూ నేను మీకు
మరి అమృత సత్తన్న గారి 38వ పెళ్లి రోజు సందర్భంగా మరి ఇంత పెద్ద ఎత్తున ఈ బడుగు బలహీన వర్గాల మధ్యలో చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి నిజంగా కూడా మరి అమృత సత్తయ్య గారి గురించి చెప్పాలంటే మా సీనాన్న మొత్తం చెప్పేసిండు ఉన్నాయని ఏం లేకుండా చెప్పేసిండు. అయినప్పటికీ కూడా మరి మేము చిన్ననాటి నుంచి కూడా చూస్తున్నాం మా సత్తన్న కోసం. మరి ఆయన పుట్టి నుంచి కూడా ఎప్పుడు పేదవాళ్ళ కోసం, కార్మికుల కోసం, మరి ఎక్కడ అణగారిక వర్ణాలు ఉన్నారో వాళ్ళ కోసం ఈ విధంగా ఆయన జీవితకాలం మొత్తం కూడా మరి ఈ విధంగా ముందుకు పోతూ ఆ తర్వాత వచ్చిన వాళ్ళ జనరేషన్ మరి భరత్, యువ నాయకుడు భరత్ కూడా మరి ఆయనను కూడా చదివిపించిన తర్వాత మరి ఆయనను కూడా రాజకీయాల్లో దించినట్టయితే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని నిరంతరం ఆయన ప్రజల మధ్యలో ఉంటే మరి నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ సమాజానికి మరి పనిచేస్తాడనే ఉద్దేశంతో మరి కొడుకును కూడా రాజకీయాలు దింపి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాడు. మరి అంతేకాకుండా వాళ్ళ కూతుర్లు కూడా మరి కూతుర్లు కూడా ఒక మంచి చక్కగా చదివించి ఒక విద్యావంతులను తయారు చేసి మరి నేను ఎన్నోసార్లు చిన్నమ్మని చూస్తా ఆమె కోర్టులో మరి ఎప్పుడు కలుస్తుంటుంది అమ్మా. నేను ఈ మధ్య కాలంలో తనతో మాట్లాడినప్పుడు అమ్మ నువ్వు స్పీచ్లో కాకుండా జడ్జి దగ్గర కూడా అసలు జడ్జి దగ్గర క్రాస్ ఎగ్జామ్ చేయాలంటే నిజంగా కూడా 20 ఏళ్ళు పట్టినా కానీ ఎవరు చేయరు. మరి ఆమె ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అయిందో కానీ జడ్జి దగ్గర క్రాస్ ఎగ్జామ్ చేస్తుంటే మరి అక్కడనే నేను నిర్వంతిపోయినా. మరి ఈ విధంగా వాళ్ళు ఒక మంచి విద్యావంతులు. అమ్మ నువ్వు జడ్జి కావాలంటే లేదంకుల్ నేను జడ్జి ఒక 10-15 ఏళ్ల తర్వాత అయితే, ఎందుకంటే గ్రౌండ్ స్థాయి నుంచి తెలిస్తేనే జడ్జి కావాలి, మనం ఈజీగా మీద అనామత్ జడ్జి అయితే మరి ఈ కింద వర్గాల కోసము ఈ సమస్యల కోసం తెలియదని ఆమె చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. మరి అంతేకాకుండా సత్తన్న మనము ఈ 6-7 సంవత్సరాల నుంచి ఈ బువ్వబండి అనే కార్యక్రమం మరి ఇవాళ తెల్లాపూర్ కార్యక్రమం తీసుకొని నిజంగా కూడా పేదవాళ్ళు మన ప్రాంతంలో అనేక రాష్ట్రాల నుంచి ఈ దేశంలో ఎక్కడెక్కడ నలుమూలల నుంచి వచ్చి మన ప్రాంతంలో బతుకుతా ఉన్నారు. మరి వారికి పొద్దున్న లేవగానే మరి భార్య వండి పెట్టాలంటే ఈ రోజుల్లో మనం చూస్తా ఉన్నాం. మరి ఇంత మంచి ఫుడ్ ఆహారాన్ని ఇస్తూ మరి పేదవాళ్లకు 8 గంటలకు మరి ఇంట్లో కూడా భార్య వండలేని పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. 8 గంటలకే బువ్వ బండి ఆడికొచ్చి పేదవాళ్లకు మరి ఇలా మంచి కడుపు నిండా అన్నం పెట్టి వాళ్ళు నిజంగా కూడా వాళ్ళు కార్మికులు మరి పని వాళ్ళు మంచిగా పుష్టిగా తిని వాళ్ళు పని చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా సత్తన్న అనేక కార్యం ఇదే కాదు, మరి చెప్పుకుంటూ పోతే రోజంతా కూడా సరిపోదు. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరి అమృత సత్తయ్య గారు ఇంకా నిండు నూరేళ్లు బతికి మరి ఈ సమాజానికి ఇంకా ఉపయోగపడాలని కోరుకుంటూ మరి నిజంగా కూడా శ్రీనన్న అన్నట్టు ఎప్పుడు ఈ నిరంతరం ఈ ప్రజల మధ్యలో ఈ బువ్వబండి మధ్యలో తన పెళ్లి రోజు జరుపుకోవాలని నేను కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై హింద్.
వివాహ దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి ఆదర్శ దంపతులు కొల్లూరి సత్తయ్య అమృతమ్మలకి గట్టిగా చప్పట్లు కొట్టి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేద్దాం. మా మదన్న, నీలం మదన్న కంటెస్టెడ్ ఎంపీ, ఆయన ఏమన్నారంటే, డాడీ నువ్వు ఇలా పండుగ చేసుకో డాడీ అంటున్నాడు. నిజంగా ఇది పండుగ రోజులాగానే ఉన్నది, మామూలుగా లేదు. ఎందుకంటే జెండా వందనానికో మిగతా పెద్ద పెద్ద కార్యక్రమాలకు ఇంతమంది రావడం లేదు వాస్తవానికి. కానీ మనందరికీ ఆత్మీయుడు కాబట్టి సత్తన్న కోసం వచ్చినాం. సత్తన్న అంటే మనందరికీ అంత ఇష్టం కాబట్టి గట్టిగా కొట్టాం చప్పట్లు. అయితే సత్తన్న తన పెళ్లి రోజుని ఏదన్నా ఫంక్షన్ హాల్లో పెట్టుకోవాలి, ఇట్లా రోడ్ల మీద పెట్టుకుండేది, చాలా పెద్ద ఎత్తున చేసుకోవాలి అని అనిపిస్తుంది. కానీ సత్తన్న ఏమన్నాడటంటే, మనం ప్రజల్లో బతకాలి, ప్రజల కోసం బతకాలి, కాబట్టి మనం ప్రజల మధ్య చేసుకుందాం పెళ్లి రోజులు అనేటటువంటి మాట అనుకొచ్చాను. తర్వాత మా భరతన్న ఏమన్నాడటంటే, మీ పెళ్లి రోజు సందర్భంగా ఏదన్నా ఒక ఏడాది ఫలక్నుమా ప్యాలెస్ పోదాం డాడీ అన్నాడట. అక్కడ పోయి భోజనం చేద్దాం అన్నాడట. అక్కడ భోజనం చేసుడు కాదు, బోబండి కాడ భోజనం చేయడమే గొప్ప విషయం బిడ్డ అని చెప్పేసి సత్తన్న అనుకొచ్చిందట. సో ఈ రెండు సందర్భాలు ఏం చెప్తున్నాయంటే, వాళ్ళు ప్రజలతోటి ఎంత మమేకమై ఉన్నారు, ప్రజల్లో ఎట్లా జీవిస్తున్నారు అనేటటువంటి విషయం మనకు అర్థమైతా ఉన్నది. ముఖ్యంగా బువ్వబండి గురించి చెప్పాలంటే, బువ్వబండి కోవిడ్ కాలంలో లక్షలాది రూపాయలు మైగ్రేటెడ్ లేబర్ కోసం నిత్యావసర సరుకులు దానం చేసినటువంటి గొప్ప మహామనిషి కొల్లూరి సత్తన్న అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దేశంలో 10 లక్షల మంది మైగ్రేటెడ్ లేబర్ ఉంటే వాళ్లకు ఎట్లాంటి ముందస్తు సూచనలు జాగ్రత్తలు ఇవ్వకుండా లాక్డౌన్ విధిస్తే వాళ్ళు కాలినడకన కొన్ని వేల కిలోమీటర్లు నడిచి తిరిగి వాళ్ళ ఊళ్ళకు వెళ్లాల్సిన దారిద్రమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి. వాళ్లకు తినడానికి తిండి లేదు, బయటికి వద్దామంటే లాక్డౌన్ ఉన్నది, తాగడానికి నీళ్లు లేవు. అట్లాంటి సందర్భంలో సత్తన్న అతని కుటుంబం కలిసి చేసినటువంటి గొప్ప సాహసం ఏంటంటే, కోవిడ్ వచ్చినా పర్వాలేదు కానీ ఆ కూలీలను బతికించుకోవాలి, వాళ్ళ కడుపు నింపాలి అనేటటువంటి ఒక గొప్ప సాహసాన్ని చేసి లక్షలాది రూపాయల నిత్యావసర సరుకుల్ని వాళ్ళకు దానం చేసిండు. అయితే ఎవరైనా అక్కడ దాకా చేయగలరు, చాలా మంది డబ్బున్న వాళ్ళు లేదా సినిమాల్లో ఉన్నటువంటి సోను సూద్ లాంటి సెలబ్రిటీలు చేయగలరు. కానీ సత్యన్న గొప్పదనం ఎక్కడున్నదంటే, మరి వాళ్లకు కేవలం అన్నదానం రోజు ఏదో అన్నదానం చేసి వదిలేసినట్టు కాకుండా మన పూర్వీకులు పెట్టినటువంటి తిండి అంటే ఒక కొర్రల అన్నం కావచ్చు, రకరకాల మిల్లెట్స్ భోజనాలు కావచ్చు, వాటన్నిటిని పెట్టినప్పుడు మాత్రమే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పి స్టార్ట్ చేసిందే బువ్వ బండి అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. బువ్వ బండిని కోవిడ్ కాలంలో స్టార్ట్ చేసిండు. మరి కోవిడ్ అయిపోయింది. కోవిడ్ అయిపోయిన తర్వాత ఎవరైనా ఏం చేస్తారు? టెంట్ మూసేస్తారు. ఎండాకాలంలో చలివేంద్రం పెడతారు చాలా మంది రాజకీయ నాయకులు ఫ్లెక్సీలతో ఫోటోల కోసం. ఎండాకాలం అయిపోయినా ఏం చేస్తారు? ఆ ఫ్లెక్సీ అక్కడ నుండి ఎత్తేస్తారు, ఆ చలివేంద్రం అక్కడ నుండి తీసేస్తారు. కానీ సత్యన్న పేరు కోసమో పబ్లిసిటీ కోసమో బువ్వ పెట్టలేదు. సత్యన్న పెట్టింది పేద ప్రజల కోసం పెట్టిండు, నిండు మనసుతో పెట్టిండు. కాబట్టి 6 ఏళ్లుగా అక్కడ కొనసాగుతా ఉన్నది. నేను సత్యన్న రిటైర్మెంట్ సందర్భంగా ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆ బువ్వబండి దగ్గర తినే వాళ్ళు కూడా కొంతమంది ఇంటర్వ్యూ చేసిన వాళ్ళని అడిగినాం, మీరు ఇక్కడ ఎన్ని రోజులుగా తింటున్నారు అంటే 5 ఏళ్ళుగా తింటున్నాం, 4 ఏళ్ళు తింటున్నాం, 6 ఏళ్ళు తింటున్నారు. మరి మీకు దీనివల్ల ఎట్లా ఉన్నదంటే షుగర్ తగ్గిందని చెప్పిన వాళ్ళు కొందరు ఉన్నారు, బీపీ తగ్గిందని చెప్పిన వాళ్ళు కొందరు ఉన్నారు, ప్రెగ్నెంట్ గా ఉన్నటువంటి ఉమెన్స్ తిని మంచి పండంటి బిడ్డల్ని కన్నటువంటి తల్లులు కూడా కొందరు ఉన్నారు. కాబట్టి సత్యన్న చేసినటువంటి ఆ మంచి పని చారిత్రాత్మకంగా నిలబడుతుంది అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాల్సిన అవసరం ఉంది మిత్రులారా. అట్లాగే సత్యన్న ఇవాళ అమృత సత్తయ్య కొల్లూరి ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున చాలా పెద్ద మొత్తంలో విద్యాదానం చేస్తా ఉన్నాడు. అన్నదానం చేయొచ్చు, నీళ్ల దానం చేయొచ్చు, డబ్బు దానం చేయొచ్చు, అవి ఎప్పుడు నిలబడవు. కానీ ఆయన చేసినటువంటి విద్యాదానం ఇగో ఇక్కడ మీ కళ్ళ ముందే చాలా మంది చెల్లెళ్ళు ఉన్నారు ఇక్కడ. వీళ్ళంతా రేపు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేయబోయేటటువంటి వారియర్స్ వాళ్ళంతా. సో అట్లా ఇవాళ తెల్లాపూర్ గ్రామం యొక్క చరిత్ర ప్రపంచవ్యాప్తంగా వినబడేటట్టుగా చేస్తున్నటువంటి సెంటర్ ఏదైనా ఉంది అంటే అది అమృత సత్తయ్య కొల్లూరి ఎడ్యుకేషన్ సొసైటీ. అక్కడ ఇప్పటికే ఒక 1000 మంది మేధావులను తయారు చేసి వివిధ రాష్ట్రాల నుండి తెల్లాపూర్కు వచ్చి ఇక్కడ చదువుకొని ఈ దేశం గురించి ఆలోచించేటటువంటి గొప్ప మేధావులను తయారు చేస్తున్నటువంటి సెంటర్ ఇవాళ ఆస్కు సొసైటీ సెంటర్ అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ వీళ్ళకి ఈ స్ఫూర్తి ఎక్కడి నుండి వచ్చింది అనేటటువంటి విషయాన్ని చూస్తే మాత్రం బహుజన మహనీయులు ఇక్కడ వేదిక మీద ఉన్నారు. ఆ మహనీయుల యొక్క స్ఫూర్తి ఒక పూలే సావిత్రిబాయి కావచ్చు, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ రమాబాయి కావచ్చు, వాళ్ళ బాటలో నడుస్తున్నటువంటి ఆదర్శ దంపతులు కాబట్టి వాళ్ళని మనం అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మన జీవితంలో రెండు జీవితాలు ఉంటాయి. ఒకటి వ్యక్తిగతము, రెండోది సామాజికము. ఉద్యమకారుడైనటువంటి వాళ్ళకి వ్యక్తిగతమైన జీవితం ఉండదు. ఇట్లాగే ప్రజల మధ్యలో ప్రజల కోసం జీవించేటటువంటి జీవితం ఉంటది అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మరి అమృతమ్మ, సత్తన్న గారు వాళ్ళు ఎన్నో పెళ్లిళ్ళు ఇంకా ఘనంగా జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు నిండు నూరేళ్లు జీవించేలా మనందరం ఆశీర్వదించాల్సినటువంటి అవసరం ఉన్నది.
గడిచిన 30 ఏళ్ల లోపల నాకున్నటువంటి జ్ఞానంతోని నేను సత్తయ్య గారు నా తండ్రిగా కాకుండా సామాన్యంగా ఒక మనిషిగా చెప్పాలనంటే, ఏ రోజు క్రమశిక్షణ తప్పకుండా, అంటే ఆ రోజు 30 ఏళ్ల కింద పొద్దున్న లేచి ఎట్లా వాకింగ్ పోయేదో ఈ రోజు కూడా 30 ఏళ్ల తర్వాత కూడా అట్లే వాకింగ్ పోయేది. తన తిండి అలవాట్లను, సమాజం పట్ల ఉన్నటువంటి తనకు ఒక ఉన్నటువంటి బాధ్యతను, చిత్తశుద్ధిని ఒక క్రమబద్ధీకరణను నడపడం లోపల నేను బోబండి పెట్టే రోజులలో డాడీ తెల్లది మిల్లెట్స్ కొంటే 1 కిలో మిల్లెట్ కు దాదాపు 10 నుంచి 12 కిలోల రైస్ వస్తుంది, చాలా మందికి భోజనం పెట్టవచ్చు డాడీ అని చెప్పిన. కానీ తెల్లబో ఇంట్లో కూడా తింటాడు, లేదా ఇంకోటి దానం కూడా చేస్తాడు, కానీ మిల్లెట్స్ ఒకటి పెట్టాడు బిడ్డ. జనంకు మిల్లెట్స్ అవసరము, మిల్లెట్స్ వల్ల ఉపయోగాలు ఉన్నాయి. ఈ దేశం లోపల ఆరోగ్యాన్ని వ్యాపారంగా మార్చుకొని ఈ దేశంలో ఎంతో మంది గొప్పోళ్ళు అవుతున్నారు. కనీసం మనమన్నా ఈ పని చేస్తే సమాజం లోపల ఉపయోగం ఉంటది అని చెప్పాడు. అంటే క్యాజువల్ మిత్రులారా, ఒక మనిషి రాజకీయాలలో ఉంటేనో లేకుంటే ఇంకే రకంగా అవకాశాల కోసం ఎదురు చూసేటువంటి మనుషులు లోపల ఇట్లాంటిది మనకు కనిపిస్తా ఉంటది. కానీ నిజమైనటువంటి నిజంగా తెల్లాపూర్ ప్రజానికం కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మనిషి కానీ సత్తయ్య యొక్క జీవితాన్ని, వాళ్ళ యొక్క జీవితాన్ని, దంపతుల జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం, బాధ్యత మన మీద ఉన్నది. వాళ్ళు ఎట్లా బతుక్కుంటూ వచ్చిర్రు, ఎక్కడి నుంచి వచ్చిర్రు, ఎప్పటిదాకా ఇక్కడ వరకు వచ్చిండ్రు అనేది తెలుసుకొని వాళ్ళ జీవితాన్ని మన ఎగ్జాంపుల్ గా తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నా. ప్రతి సంవత్సరం నేను పొద్దున వచ్చినప్పుడు కూడా కేక్ తెప్పించి రారా అని అడిగిన. మనం కేక్ కట్ చేసుకొని మనం తింటే మన ఆనందం ఉన్నదిరా, దాంట్లో కన్నా కొత్తగా జనంతో పాటు ఇంకేదైనా చేస్తే బాగుంటుంది అని. అందుకనే ఇప్పుడు ముఖ్యంగా సత్తయ్య గారు
మరి ఆయన అమూల్యమైన టైంను వచ్చినందుకు నీలం మధు గారికి, మరి ఇక్కడ విద్యార్థులు, నా తోటి మిత్రులు, నా స్నేహితులు అందరూ కూడా, బంధువులు అందరూ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇవాళ మనము నా మ్యారేజ్ డే సందర్భంగా మనమంతా కలుసుకున్నాం. కలుసుకొని ఒక 3 విషయాలు ఎక్కడో చేసేసి సాయంత్రం పూట పెట్టేసి ఇవన్నీ చేసేస్తే ఖర్చు ఎక్కువ. తర్వాత ఏంటంటే ఒక మెసేజ్, రాంగ్ మెసేజ్ పోతుంది. మన జీవితం చాలా చిన్నది. సో ఆ చిన్న జీవితంలో మనం ఏమి రీచ్ అయితే బాగుంటుంది అనేటువంటిది ఒక కాన్సెప్ట్ మనం ప్రజలకు మనం ఉన్న ఏరియాలల్లా మన ప్రజలకు తెలవాలనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మరి నా మ్యారేజ్ అయ్యి మరి 28, 38 సంవత్సరాలు రన్నింగ్ అవుతున్నటువంటి సందర్భంలో మరి మా అర్ధాంగి, మా భార్య అమృత గారు మరి నాకు ప్రతి విషయంలో కూడా నాకు భార్యగా ఒక తల్లిగా తల్లి పాత్రలా స్త్రీ ఉన్నదనేది నాకు కల్లార నేను ఆమెను ప్రోత్సహించుకోవడం నాకు చాలా గౌరవంగా ఉంది. ఏ రోజు కూడా మరి నా యొక్క కార్యక్రమాలకు కానీ నా యొక్క సర్వీసుకు కానీ ఎక్కడ కూడా కోఆపరేట్ చేసుకుంటూ వచ్చిండ్రు తప్పితే ఎక్కడ కూడా విమర్శ లేకుంటే ఇది అది అనేది రాలేదు. ఆ సందర్భాలు వచ్చినప్పుడు డిస్కస్ చేసుకున్నాం. మరి ఆ రకంగా ముందుకు పోయినందుకు మరి ఈ ఇంతవరదాకా కూడా మా అమ్మ చనిపోయిన నుంచి మా అమ్మగా నన్ను అన్ని యాంగిల్లో, తల్లి ఏ యాంగిల్లో చూస్తుందో ఆ యాంగిల్లో నన్ను చూసినందుకు నిజంగా ఆమెకు నేను కృతజ్ఞత అవుతుంటా. నేను రియల్గా మరి 40 ఏళ్ళు నేను డ్రింక్ చేసిన, 50 ఏళ్ళు సిగరెట్ తాగినా, అయినా ఇప్పుడు ఒక చిన్న బీపీ గోళీ వేసుకుంటున్నా ఇప్పుడు. ఎందుకంటే ఈ ఎన్విరాన్మెంట్ బట్టి, ప్రజల ఈ సిచ్యువేషన్ బట్టి. కాబట్టి ఇంత సహకరించిన నా గ్రామ ప్రజలకు కూడా అందరూ సహకరించారు. ఏదో అక్కడక్కడక్కడ ఉంటారు, ఎందుకంటే వాళ్ళని ఎత్తి కొద్దీ వాడు ఏదో చేస్తూ ఉంటాడు, ఏదో బదనాం చేస్తూ ఉంటారు, మనం ఉంటాం. కాబట్టి మీ అందరికీ ఇంత మీ అమూల్యమైన టైం మార్నింగ్ అవర్స్ మీ వాకింగ్లు, మీ యాక్టివిటీస్ వదిలిపెట్టుకొని వచ్చినటువంటి నా మిత్రులకు, స్నేహితులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
చాలా సందర్భాల్లో కూడా చాలా చెప్పుకున్నాం మనము, కానీ ఆయన గొప్ప మనసు అనేది నేను చెప్తాను. ఎందుకంటే నేను ఏదైనా కష్టాల్లో ఉండి ఏదైనా పోయి, అన్న నాకు ఇది కావాలంటే ఏం కావాలో చెప్తాను అని చెప్పేసి చాలా సాయం చేసిన రోజులు ఉన్నాయి ఆయన నాకు. అలాగే నాకని కాదు, ఎవరికి పోయినా ఆయన ఇంటికి కష్టాల్లో ఉండి ఎవరైనా ఆయన ఇంటికి పోతే ఎప్పుడు కూడా ఆయన ఖాళీ చేయలేదు. దాంతోపాటు ASK సంస్థ అని ఏర్పాటు చేసి ఈరోజు ఇంతమంది విద్యార్థులను తయారు చేసి భారతదేశ పౌరులను తయారు చేసి ఈరోజు దేశం పైన వాళ్ళకు ప్రేమలు ప్రసాదించి ఈ విధంగా ముందుకెళ్తున్నందుకు సత్యన్న గారికి ఇలాంటి ఇది మ్యారేజ్ డేస్ చాలా చేసుకోవాలని కోరుకుంటూ.
ఈ సమాజమే నా ఇల్లంటావు అన్నా సత్తన్నో, మా పేద బిడ్డల బతుకులు మార్చే తొలి పొద్దువో, ఈ లోకం రందికి ఇల్లు మరిచిన బుద్ధునంశవో, సావిత్రిబాయి కాపుగాసిన సత్యశోధనవో, ఎదురు లేదులే నీకు నీవే సాటిలే, ఎంత చెప్పినా నీ రుణము తీరదో, చీకటింటిలో నువ్వు వెలుగు దీపమో, తోటి మనిషికి తోడబుట్టినన్నవో, మా కొల్లూరి సత్తన్నా నీకు దండమో.